Vishnu Mahesh.
Maheshwara
మొత్తానికైతే ఈరోజు సో ఈరోజు మొత్తానికి పెట్టి కావాలంటే మళ్ళీ ద్రాక్షారామం అయితే వచ్చేసాము. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి, చాలా టైం అయిపోతుంది. సో అంతా హడావిడి హడావిడే, ఫాస్ట్ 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 ఫాస్ట్గా వెళ్ళడం, ఫాస్ట్ ఫాస్ట్ దర్శనం చేసుకోవడం. Bye bye.
ఇది వచ్చేసి మనకి ద్రాక్షారామం లోపల అనమాట. ఇప్పుడు అక్కడ జనాభా నిలబడుకున్నారు కదా, అదంతా కూడా అమ్మవారికి ఆ రోజు హారతిస్తున్నారు. నైట్ అయిపోయింది కదా, నైట్ ఇంకా అమ్మవారు గుడి క్లోజ్ చేసేటప్పుడు హారతిస్తారు కదా, అది జరుగుతుంది. మేము అందుకని అక్కడంతా గుంపులుగా నిలబడిపోయి ఉన్నాము. మేము రెండు రోజుల్లో మొత్తం కవర్ చేయాలి కాబట్టి చాలా హడావిడిగా మేము టైంని సేవ్ చేసుకొని అలాగే టైం సెన్స్ పెట్టుకొని వచ్చాం అనమాట. ద్రాక్షారామం ఇది మనకి ఇక్కడ ఏంటంటే పొగులైతే కొంచెం బాగా చూపించి మొత్తం అంతా క్లియర్గా కనిపించేలాగా చెప్పొచ్చు నేను. బట్ ఇది నైట్ కదా, మేము అందులో తొందరగా మళ్ళీ వెళ్ళాలని చెప్పేసి కొంచెం కొంచెం లైట్గా చూపిస్తున్నాను. మొత్తానికి ఎలాగోలాగా దర్శనం టైం అయిపోతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా పరుగుల మీద వచ్చామన్నమాట. ఇక్కడ మనకైతే చాలా బాగుంది, చూసారు కదా ధ్వజస్తంభం ఇదైతేను చాలా అందంగా ఉంది. ఇప్పటికి మనము ఎన్ని నందీశ్వరుల్ని దర్శించుకున్నాం అనేది నేను ఒక వీడియో చేస్తాను. నిజంగా మేము చాలా నందీశ్వరుల్ని అయితే దర్శించుకున్నాము, శివాలయాలు ఎక్కువ దర్శించుకున్నాం కాబట్టి అందువల్ల అక్కడ నంది ఉన్నారు. నందిలైతే ఒక్కొక్క నంది ఒక్కొక్కలాగా ఉందన్నమాట. ఈ నంది చూసారా ఎంత బాగుందో, నిజంగా నందిలాగే ప్రతి నంది అలాగే ఉంటుందిలే, ఇక్కడేం కొత్త కాదు. కానీ మనకి ఆ నందీశ్వరుని చూసినప్పుడు అదొక ఆనందం అండి బాబు. నిజంగా నాకైతే కూడా చాలా ఆనందం వేస్తుంది ఆ నందిని అలాగే హత్తుకొని అలా ఉండాలన్నంత ఫీలింగ్ వస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నందీశ్వరుడిని అయితే వదలకుండా అలాగే పట్టుకొని ఉంటా.
ఏందో కొట్టే ఇటు చూడు ఫోటో.
ఇక్కడైతే మనకి నాగేంద్ర స్వాములు ఉన్నారు బాబోయ్. నాకైతే నైట్ టైం కదా కొంచెం భయం వేసింది అనమాట. అందులో ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉండరు, జనాభా ఎక్కువ, అందువల్ల కొంచెం ఏమనిపిస్తుంది అంటే ఒకలాగా అనిపిస్తుంది. ఎటు చూసినా పాములు పాములుగా అలా ఉన్నాయి కదా, అందుకని.
అందరూ చెప్పండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర
బ్రహ్మ విష్ణు మహేశ్వర.
ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే బ్రహ్మ విష్ణు ఒకే చోటు ఉన్నాడు, అది ఎక్కడ జరగదంట. అలాగా స్వామి చెప్పాడు, బ్రహ్మ విష్ణుని రెండు ఒకటే అని చెప్పేసి. మనకి ఇక్కడ పైన అక్కడ బ్రహ్మ ఉన్నాడు, కింద శివలింగం ఉంది, అంటే రెండు ఒకే చోటు ఉన్నాయి. దే ఏది తక్కువ కాదు అని చూపించడానికే ఇక్కడ ఇలా ఉందన్నమాట.
మొత్తానికైతే ఈరోజు ద్రాక్షారామంలో అయితే గుడి అయితే చూసేసాము, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామో ఏమో మాకే తెలీదు. నెక్స్ట్ ప్రోగ్రామ్ ముందు ఫస్ట్ తినాలి. మధ్యాహ్నం కూడా బాగానే తిన్నాము మధ్యాహ్నం, అయినా సరే కొంచెం బాగా తినాలి ఇంకా.
ఇది ఈరోజు.
ద్రాక్షారామం నుంచి ఒక దొక్కు దెక్కితే వచ్చి విజయవాడలో ఉన్నాం అనమాట. విజయవాడలో ఎందుకంటే ఇంక నైట్ ద్రాక్షారామంలోనే పడుకొని రూమ్ తీసుకొని ఉండి మార్నింగ్ వద్దాంలే అనుకున్నాం, కానీ బట్ ఎందుకనో విజయవాడ కనకదుర్గమ్మ మనసు లాగుతా ఉంది. అందుకని నైట్కి నైటే బయలుదేరేసి వచ్చేసాము. ఇప్పుడు కరెక్ట్గా విజయవాడ రోడ్లో ఉన్నాం. విజయవాడలో రూమ్ అయితే తీసేసుకొని ఫ్రెష్ అయిపోయాము. స్నానాలు గట్రా లాంటివి చేసేసుకొని ఫ్రెష్ అయ్యి ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. కాస్త కొంచెం కడుపులో ఏదైనా వేడిగా టీ పడితే బాగుంటాయని చెప్పి టీ షాప్కి వచ్చాము. ప్రజెంట్ కమ్మలు చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే నా కమ్మలు వెరైటీగా ఉన్నాయి కొంచెం, అందుకని ఎలా ఉన్నాయో చెప్పండి. అమ్మాయి బొమ్మ అనమాట. సరే ఇప్పుడు మనము అక్కడ టీ తాగుదాము. నేను నేను అక్కడ వాయిస్ చెప్పాను, బట్ అంత గోల గోలగా ఉందని చెప్పేసి వాయిస్ని మ్యూట్ చేసేసి నేను ఓన్ వాయిస్గా చెప్తున్నాను అనమాట. ఇదే టీ షాపు. మనం ఇప్పుడు రూమ్స్ దగ్గరుండే టీ బొంకులో టీ తాగేసి వేడివేడిగా పట్టలేదన్న పడితే అది మా రూమ్స్ అక్కడ అనమాట. మేము వచ్చిన టెంపో అది. ఇక్కడైతే షాప్ ఉంది. మా వాళ్ళంతా కొంతమంది ఇక్కడే ఉన్నారు, తాగేవాళ్ళు తాగుతూ ఉన్నారు. అలాగా టీ అయితే తాగేసి కంప్లీట్ చేసేసాము. అక్కడ చాలా కష్టపడి తాగామండి టీని మాత్రము, ఎందుకంటే గ్లాస్ గ్లాసు గ్లాస్లో ఇచ్చాడు కాబట్టి కష్టమైంది. సరే బ్యారేజ్ చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే మనము గుడి దగ్గరకు వచ్చేసాము. ఫ్రీ బస్ ఎక్కి వచ్చేసాము, టెంపో అలవలేదని. సో ఇది మనకి గుడి. ఇప్పుడు మనము గుడి దగ్గరికి వెళ్ళిపోదాం, దర్శనానికి వెళ్దాం. టెంపోలో నుంచి ఒక్కొక్కరు దిగేశారు. ఇప్పుడు మనమైతే అక్కడికి వెళ్ళి ఫ్రీ బస్ ఎక్కాలా లేకపోతే ఎలా నడుచుకుంటూ వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను.
సో ఈరోజు ఇప్పుడే వచ్చాము మేము గుడి దగ్గరికి. మొత్తానికైతే దర్శనం చేసుకొని వచ్చి ఫోన్ లోపల పెట్టేయాలంట. హలో హలో రచ్చిమామ వెనకరా. సార్ ఎంత సార్ ఫోను? ఫోన్ ఎంత సార్? తొందర పెట్టద్దు అని ఇప్పుడే చెప్పారు, మళ్ళీ తొందర పెట్టకూడదు. సో ఈ ఫోన్లు ఇక్కడే పెట్టేయాలి కాబట్టి అందరినీ ఒక రౌండ్ వేసేసాను అనమాట. Bye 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 bye. మొత్తానికైతే ఈరోజు మనకి దుర్గమ్మ దర్శనం అయితే అయిపోయింది. అన్ని దర్శనాలు చేసేసుకున్నాం. ఇప్పుడు కిందకి వెళ్ళాలి, టిఫిన్ తినాలి. ఫుల్ ఆకలేస్తుంది. చూసారు కదా ఇది వాతావరణం. ఇది చూస్తే మనకి విజయవాడ సిటీ కనిపిస్తుంది కదా. సో అది చూస్తే బ్యారేజ్ కనిపిస్తుంది కదా. ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఈరోజు మనకి మను సార్ కనిపించాడు. My God, అసలు వీడియో తీసి ఫోన్ లేదు, లేకపోతే ఫోటో అన్న తీసుకునే వాళ్ళం.
ఇప్పుడైతే దుర్గమ్మ దగ్గర ఒక ఫోటో తీసేసుకొని ఒక తొక్కు దొక్కితే మంగళగిరికి వచ్చేసాము. మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కిందేమో లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు, పైనేమో పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. ఈ రెండింటిని దర్శించేసుకొని మనం బయలుదేద్దాం. అబ్బాయి గోపురం ఎంత బాగుందో కదా, చూసారా? నిజంగా చాలా అందంగా ఉంది.
పెద్దగా శిఖరం అయితే ఉంది, కనిపిస్తుంది మనకి. ఎన్ని అంతస్తులు ఏమో మరి అది లెక్క పెట్టుకోవాలి తర్వాత. సో ఇది టెంపుల్ అయితే మొత్తానికి వెళ్దాం పానకాల స్వామి దగ్గరికి. సో ఇది మనకి టెంపుల్ అయితేను. ఇది వచ్చేసి ధ్వజస్తంభం అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్దాం.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
సన్నిధి అయితే ఇది.
కింద లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు, ఎంతో అందంగా ఉన్నాడు. అలాగే పైన పైకి వచ్చిన తర్వాత ఈ లొకేషన్ చూడండి, వ్యూ అద్దరిపోయింది. ఆ గుడి అయితే మామూలుగా లేదు. అసలు ఎంత అందంగా ఉందంటే వ్యూ అంత అందంగా ఉంది, చెప్పలేకపోతున్నాను నేను.
సో ఇప్పుడే పానకాల స్వామి గుడి దగ్గరకు వచ్చాం అనమాట. మంగళగిరిలోని పానకాల స్వామి టెంపుల్ ఇది. లోపలికి
లక్ష్మీ నరసింహస్వామి అయితే చాలా అందంగా ఉన్నారు. అలాగే పానకాల స్వామి కూడా నేను ఎప్పుడు రాలేదు, బాగా చాలా బాగుంది. మనకి ఇక్కడ క్యూ అనమాట, అది లోపలికి వెళ్ళేది. వంద రూపాయలు టికెట్ తీసుకుంటే పానకం ఇస్తారు, మన పేరుతో అభిషేకం చేస్తారు. అభిషేకం చేశాక ఆ పానకాన్ని ఇలా ప్రసాదంగా అందరికీ ఇస్తారనమాట. బాటిల్లో కూడా పోయిస్తారు కావాలంటే. చాలా బాగుంది ఇది. ఈ పానకం అయితే నిజంగా చాలా బాగున్నాయి టేస్ట్, ఎందుకనో మరి తెలీదు. అంతే మనకి ఏదైనా ప్రసాదం ఇస్తే ఏదన్నా అయితే చాలా బాగుంటుంది. నిజంగా ఈ బాటిల్లో కూడా తీసుకెళ్ళాము మేము, పాడవుతాయేమో కొంచెం చెడిపోతాయేమో అనుకున్నాం, కానీ నిజంగా పాడవలేదు. మధ్యాహ్నం ఫోర్ ఫోర్ థర్టీ వరకు కూడా తాగాము అవి, అప్పటికి కూడా బాగున్నాయి అవి. నిజంగా చాలా గ్రేట్ అబ్బా. తర్వాత ఇంకెక్కువ రోజులంటే కష్టం, కానీ అప్పటికైతే బాగుంది. ఇది బయటకు వచ్చే దర్శనం అనమాట. బయటకు వచ్చేసాము దర్శనం చేసుకొని. ఇప్పుడు ఇంకెక్కడికంటే మా ప్రయాణం నెక్స్ట్ ఇంకొక ప్రోగ్రామ్ ఇంకొక గుడికి ఉంది. ఆ గుడి ఏంటనేది ఇప్పుడు త్వరలోనే చెప్తాను, చూస్తూ ఉండండి. ఈ వెనక సైడ్ మెట్లు కనిపిస్తున్నాయి కదా, అది శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడి అంట. మాకు టైం లేక వెళ్ళలేకపోయాము. ఎక్కడికి వచ్చినా కూడా దీపం పెట్టడం అనేది మాకు చాలా ఇష్టం అనమాట. మా వారైతే ఖచ్చితంగా మర్చిపోడు ఆ విషయం అయితే మాత్రం. అందుకని ఇక్కడ దీపం తీసుకుని మా వారే వెలిగిస్తున్నాడు. సామర్లకోట శివాలయంలో కూడా మా వారు దీపం పెట్టాడు. అలాగే చాలా చోట్ల దీపాలు అయితే ఖచ్చితంగా పెడతాడు, ఆయనకి అదొక ఇష్టము. అది అందులో అది మంచిది కూడా కదా దీపం పెట్టుకోవడం అనేది. సో అందుకని చెప్పేసి ఇక్కడ కూడా మనం ఇప్పుడు దీపం వెలిగించాము. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఈ ముందు వీడియోలో చెప్తాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక తొక్కు దొక్కితే మనం ఇంకొక గుడికి వెళ్తాం. ఆ గుడి ఏంటి అనేది కొంచెం చూస్తూ ఉండండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే చూస్తూ ఉండండి. ఇప్పుడు మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం అనేది కూడా చూపిస్తాను. ఏంటిది ఏదో గుడికి వెళ్తానని చెప్పింది, ఇక్కడ చూస్తే ఏదో చెరుకు పిండుతుంది అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, ఇక్కడ చెరుకు రసం తాగుదామని చెప్పేసి ఇక్కడ ఆగాము. అది ఏంటి అనేది నేను చెప్తాను ముందు. ఇక్కడైతే మనకి చెరుకు రసం చాలా బాగుంటుంది. నిమ్మకాయ వేసాడు, అల్లం వేసాడు, అన్నీ వేసాడు. ఒకసారి మిషన్ మనం కూడా ట్రై చేద్దాం ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఉన్న మిషన్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది ఏమోనని ఊరికే ఒకసారి ట్రై చేస్తున్నా.
గ్లాస్ యాభై రూపాయలు,
బాగీ చేస్తుంది కాబట్టి యాభై రూపాయలు, మామూలుగా అయితే
ఇరవై రూపాయలు.
నెల్లూరు బాగి కాబట్టి
రా పక్కరా, తొందరగా వేస్తే పోదామా?
తొందరగా కట్టేస్తాం, ఒక్కోటే కదా వేసేదా.
ఆయన తొందరగా వేస్తాడా? నీకు ఇంత ఉంటుందా? నువ్వు పక్కరా రానా.
ఆయన వేసుకోండి అన్న, వేసుకోండి.
అమ్మయ్య పొట్టలో అయితే చల్లటి చెరుకు రసం పోసాను కదా. తర్వాత ఏంటమ్మా ఈ కూరగాయలు ఏంటి గోలేంటి అనుకుంటున్నారా? అసలు మీకు ఒక విషయం చెప్పాలి. నేను అసలు ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా?
నేను ఇప్పుడు అమరావతిలో ఉన్న అమరేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నానండి. అక్కడ మనకి గుడి క్లోజ్ అయిపోయింది. మనకి ఎక్కడికి వచ్చినా ఇదేంటో గుడి క్లోజ్ అయిపోద్ది. సరేలే ఎలాగో క్లోజ్ అయిపోయింది కదా, ఫోర్ థర్టీకి ఎలాగో తీస్తారు మనకి. ఎందుకంటే మనకు తెలుసు కదా, మనం అమరావతిలో లాస్ట్ టైము లాస్ట్ టైం మనం అమరావతిలో అమరేశ్వర స్వామి దగ్గర సేవ చేసాం కదా, వీడియో కూడా నేను పెట్టాను కదా, ఎవరైనా చూడకపోయింటే ఇప్పుడు వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ గుడి అయితే క్లోజ్ అయిపోయింది కదా, ఫోర్ థర్టీకి తీస్తారు. అందుకనే మేము ఇక్కడే పక్కనే వంటలు చేసుకుంటూ హ్యాపీగా తినేసి ఫోర్ థర్టీకి వెళ్దాం అనుకుంటున్నాము. అందుకే మా ఈ వంటల ప్రోగ్రామ్ ఇక్కడ. టమాటా కూర చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మీకైతే నోరు ఊరిపోతుండాలనే ప్రేక్షకులకి, చూసే వాళ్ళకి. నాకైతే నోరు ఊరిపోతుంది బాబోయ్ బాబోయ్, నిజంగా అసలు చాలా బాగుంది. మా వాళ్ళంతా వంటలు చేయడంలో చాలా కింగులు లేండి. చూసారా రైస్ కూడా చేసేసుకున్నాము, అయిపోయింది, అన్నం కూర అయిపోయింది. ఇప్పుడు భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ వేద్దాం, మీకు మిగతాది కూడా చూపిస్తారని ముందు భోంచేద్దాం.
పెట్టి కావాలంటే మళ్ళీ పెట్టించుకుంటారు. ఎందుకైతే కూర కూర డొనేషన్ రావి. అన్నదానం జరుగుతుందండి, రండి, అన్నదానం జరుగుతుంది ఇక్కడ. మళ్ళీ చాలా రోజుల తర్వాత అమరావతిలో అమరేశ్వర స్వామిని దర్శించుకున్నాము. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. మధ్యాహ్నం వచ్చాము, మధ్యాహ్నం దర్శనం కాదేమో అని ఒక భయం వేసింది. ఎలాగోలాగా దర్శనం అయితే ఇప్పుడైంది. సోమవారం రోజు హారతలు జరిగాయి, చాలా హ్యాపీగా ఉంది నాకైతేను. చాలా రోజుల తర్వాత మళ్ళీ అమరేశ్వర స్వామిని దర్శించుకున్నాను. Bye bye. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తామో ఏమో మళ్ళీ. Bye bye. ఈరోజు అమరావతి అమరేశ్వర స్వామి దర్శించుకున్నాము. Bye bye.
నిజంగా అమరావతిలో అమరేశ్వర స్వామిని చూస్తుంటే మనము దగ్గరకు పోతాము, అందుకని అసలు ఒక్కొక్క ఫీలింగ్ వస్తుంది, నిజంగా వైబ్రేషన్స్ వస్తాయి, ఏడుపు వస్తుంది, అలా ఉంటుంది అనమాట. మేము సేవ చేసినప్పుడు కూడా నాకు అలాగే అనిపించింది. అందుకనే నాకు అమరేశ్వర స్వామి దగ్గరికి పోదాం అన్నప్పటి నుంచి వీళ్ళు ఏంది ఇంకా తీసుకెళ్ళలేదు, ఒంటి గంట క్లోజ్ అయిపోద్ది, దేవుడు దేవుడు అనుకుంటే వచ్చాను. మొత్తానికైతే ఎలాగోలాగా సాయంత్రం హారతులకు అందుకోవాలని ఉంది. మనం ఏం చేస్తాం చెప్పండి. చూసారా శిఖర దర్శనం అదిరిపోలా, మామూలుగా ఉండదు మనతోటి అన్నట్టు. అబ్బా నిజంగా సోమవారం రోజు ఇన్ని శివాలయాలు, ఇన్ని శివుడిని దర్శించుకోవడం అనేది మామూలు అదృష్టం కాదు. ఇంకైతే మొత్తానికైతే ఇదే లాస్ట్ ఎండ్ అనమాట. కుదిరితే ఒంగోలులో వల్లూరం దగ్గరికి పోదాం అనుకున్నాం, బట్ పోవడం కుదరలేదు. ఇంకైతే ఒక్క తొక్కు దెక్కితే ఇప్పుడు ఇంటికి వచ్చేసేస్తాం. ఓం నమః శివాయ.
మొత్తానికి ఇప్పుడే టూర్లన్నీ తిరిగేసి ఫుల్ టైర్డ్ అయిపోయి వచ్చాము. చూసారా సామాన్లు కూడా అటు పడేసాను, బ్యాగులు లగేజ్ ఇదంతా కూడా. ఫుల్ నిద్ర వస్తుంది, ఇప్పుడు వెళ్ళి పడుకుంటా ఇంకా. Bye bye.